భారత క్రికెట్ అభిమానులకు ఒక ముఖ్యమైన వార్త. టీమిండియా జెర్సీపై ఇకపై డ్రీమ్11 లోగో కనిపించదు. మరి తదుపరి స్పాన్సర్ ఎవరు? బీసీసీఐ వేగంగా చర్యలు ప్రారంభించింది. ఇటీవల ఆమోదించబడిన Promotion and Regulation of Online Gaming Act 2025 కారణంగా డ్రీమ్11 తప్పుకోవాల్సి వచ్చింది. డబ్బుతో ఆడే ఆన్లైన్ గేములపై నిషేధం విధించడంతో 358 కోట్ల రూపాయల మూడేళ్ల ఒప్పందం రద్దయింది. సెప్టెంబర్ 9న ప్రారంభమయ్యే ఆసియా కప్లో భారత జట్టు స్పాన్సర్ లోగో లేకుండానే బరిలోకి దిగనుంది. కొత్త స్పాన్సర్ల కోసం బీసీసీఐ ఇప్పుడు దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. అయితే ఈసారి నిబంధనలు చాలా కఠినంగా ఉన్నాయి. దరఖాస్తు చేసే కంపెనీలకు గత మూడేళ్లలో సగటున 300 కోట్ల రూపాయల టర్నోవర్ లేదా నికర విలువ ఉండాలి. అంతేకాకుండా ఆన్లైన్ బెట్టింగ్, జూదం, క్రిప్టో కరెన్సీ, మద్యం మరియు పొగాకు ఉత్పత్తులకు సంబంధించిన బ్రాండ్లను పూర్తిగా నిషేధించారు. ఇప్పటికే బీసీసీఐతో భాగస్వామ్యమున్న రంగాలలోని బ్రాండ్లు కూడా దరఖాస్తు చేసుకోలేరు. Adidas sportswear, IDFC bank banking, Campa శీతల పానీయాలు, ఆటంబర్గ్ గృహోపకరణాలు మరియు ఎస్బీఐ లైఫ్ బీమా ఈ జాబితాలో ఉన్నాయి. ఈ కఠినమైన నిబంధనల ద్వారా భారత క్రికెట్ ప్రతిష్టను కాపాడటమే బీసీసీఐ లక్ష్యం. కొత్త స్పాన్సర్ కోసం దరఖాస్తులు సమర్పించడానికి చివరి తేదీ సెప్టెంబర్ 16. భారత క్రికెట్ జట్టు జెర్సీపై స్థానం సంపాదించబోయే ఆ కొత్త బ్రాండ్ ఏదో వేచి చూద్దాం.